హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ధనియాల రసం చేస్తున్నానండి. దానికోసం కావలసినవి చింతపండు, టమాటోలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, మిరియాలు, కచ్చాగా పచ్చాగా దంచుకున్న తెల్లగడ్డ, కరివేపాకు, రసం పొడి, ధనియాలు, కొత్తిమీర, జీలకర్ర. చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టి కావలసినంత ఆయిల్ వేసుకొని మిరియాలు ఆవాలనైతే చిటపటలాడించాలి. తరువాత జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు వేసి సన్నమంట మీద ఎర్రగా వేయించాలి. అందులో టమోటాలు వేసి ఉప్పు వేసినాక టమోటాలను అయితే మెత్తగా వేయించాలి. అవి మెత్తగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. దీన్ని బాగా మెదుపుకోవాలండి. మెదుపుకున్నాక మనం ముందే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసి ఉప్పు పులుపునైతే సెట్ చేసుకోవాలి. ఇందులో రసం పౌడర్, కరివేపాకు, కొత్తిమీర అయితే వేసి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టాలి. ఇది ఒక 5-10 నిమిషాలైతే బాగా ఉడకాలండి. రసం ఎంత ఉడికితే అంత టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా తెరలాలి. ఇలా ఒక 5 నిమిషాలు తెరలాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సూప్ లాగా కూడా తాగొచ్చండి. ఇది రైస్ లేకైతే చాలా బాగుంటుంది. జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు, ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కదా, ఈ క్లైమేట్కి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.